జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, పరీక్షిత్తు అడిగినటువంటి ప్రశ్న విని శ్రీశుక మహాముని ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ రాజా, మరణము ఆసన్నమైనప్పుడు మానవులు ఏది చేయాలో ఏది వినాలో అని నువ్వు అడిగినటువంటి ప్రశ్న చాలా శ్రేష్టమైనటువంటి ప్రశ్న. ఓ రాజా, ఈ ప్రశ్న నీకే కాదు, లోకానికంతటికి కూడా. తే ప్రశ్న కృతో లోకహితం నృప, లోకానికంతటికి కూడా పరమహితాన్ని కలుగచేస్తుంది. ఓ రాజా, ఆత్మతత్వాన్ని తెలుసుకోకుండా మానవులందరూ శరీర పోషణలో మాత్రమే నిమగ్నమై ఉన్నారు. చాలామంది వారి జీవితాన్ని నిద్రయా హ్రియతే నక్తం, నిద్రలో గడిపేస్తున్నారు. కామభోగములను అనుభవించటములో గడిపేస్తున్నారు. సంపాదనలో గడిపేస్తున్నారు. కుటుంబ భరణేనవా, కుటుంబ పోషణలో గడిపేస్తూ ఉన్నారు. ఓ రాజా, తను శాశ్వతము కానని, తనవారు శాశ్వతము కారని, ఏనాడో ఒకనాడు అందరూ పోవలసిందే కదా అని అట్లా మరణించేటటువంటి వారిని చూసి కూడా పశ్యన్నపి న పశ్యతి, తెలుసుకోలేకపోతున్నారు మానవులు.
మళ్ళీ అదే రకమైనటువంటి జీవనాన్ని గడిపేస్తూ ఉన్నారు. ఓ రాజా, అందుకే ఈ సమస్తమైనటువంటి క్లేశముల నుండి ముక్తిని కోరుకునేటటువంటి వాడు, జనన మరణ చక్రములో నుండి విముక్తుడిని కావాలి అని అనుకున్నటువంటి వాడు సర్వాత్మా భగవాన్ ఈశ్వరో హరిహి, సర్వాత్ముండు మహావిభవుండు విష్ణుండు. ఓ మహారాజా, ఆ రకంగా ముక్తిని కోరుకునేటటువంటి వారు శ్రీహరిని, శ్రీకృష్ణుడిని, సర్వాంతర్యామి అయినటువంటి శ్రీమన్నారాయణుణ్ణి గురించి శ్రోతవ్య వినాలి, కీర్తితవ్యశ్చ కీర్తించాలి, స్మర్తవ్య స్మరించాలి. ఓ మహారాజా, నిష్కామకర్మ చేయాలి, ఆత్మమననము చేస్తూ ఉండాలి, ప్రతి పనిని భగవదర్పితము చేస్తూ ఉండాలి. శ్రీమన్నారాయణ నేను నీకు దాసుడను అనేటటువంటి భావన సాగిస్తూ ఉండాలి జీవిత పర్యంతము. ఈ రకంగా చేయవలసినటువంటి ధర్మములన్నింటినీ కూడా ఆచరిస్తూ భగవన్నామస్మరణ చేస్తూ భగవానునికి నేను దాసుడని అనేటటువంటి భావన కొనసాగిస్తూ ఉంటే అంతకాలమందు హరిచింత చేయుట పుట్టువులకు ఫలము భూవరేంద్ర. అప్పటికి కాని పుంసాం అంతే నారాయణ స్మృతి, మరణ సమయములో నారాయణ స్మృతి కలగదప్పటికి గాని. ఈ రకంగా ధర్మాచరణ చేస్తూ నిష్కామకర్మ చేస్తూ భగవానుడికి దాసుడను అనేటటువంటి భావన కొనసాగిస్తూ జీవనాన్ని సాగించేటటువంటి వారికి చిట్ట చివరిలో మరణ సమయములో నారాయణ స్మరణ కలుగుతుంది అంటూ శ్రీశుక యోగీంద్రులు పరీక్షిన్నరేంద్రుడికి చెబుతూ ఉండేటటువంటి విషయాన్ని సూతమహాముని శౌనకాది మహర్షులకి తెలియచేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.